ప్రజల దాహం తీర్చేందుకు జై హనుమాన్ ట్రాలీ ఆటో యూనియన్ సభ్యులు మానవ సేవే మాధవ సేవగా ప్రతి ఏటా వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసి వాహనదారులు ప్రజలు దాహం తీరుస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో జై హనుమాన్ ట్రాలీ ఆటో యూనియన్ సభ్యులు చలివేంద్రంను ట్రాలీ ఆటో యూనియన్ అధ్యక్షులు బాలు ఎల్లం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి చలివేంద్రం ప్రారంభోత్సవానికి కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి వీచేసి ఆటో యూనియన్ అధ్యక్షులు బాల ఎల్లం, కేకే మహేందర్ రెడ్డి కలిసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వేసవి కాలం మొదలుగానే ప్రజల దాహం తీర్చేందుకు జై హనుమాన్ ట్రాలీ ఆటో యూనియన్ సభ్యులు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చలివేంద్రం ఏర్పాటు చేసి మానవ సేవయే మాధవ సేవగా భావించి పాదచారుల వాహనదారుల ప్రజల దాహం తీర్చడానికి ట్రాలీ ఆటో యూనియన్ సభ్యులు సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు బాలెల్లం, ఇట్ల స్వామి, దేవయ్య, తలారి చందు, కనకయ్య, నరేశం, చీలం దేవయ్య, నరేష్ బాబు, రాజేందర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాగానే ప్రజలందరూ కూడా దాహార్తితోని ఎక్కడికి వెళ్ళినా దాహమవుతుంది కాబట్టి మంచినీళ్ళు అవసరం కాబట్టి అది ఒక నిత్యావసరాల వస్తువు కంటే కూడా జీవితంలో మంచినీళ్ళు అనేది ముఖ్యం. ఆ యొక్క ఆ యొక్క అవసరాన్ని గుర్తెరిగి జై హనుమాన్ ట్రాలీ ఆటో ట్రాలీ యూనియన్ వాళ్ళు ముస్తాబాద్ వారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రజల యొక్క దాహార్తిని తీర్చాలన్న ఒక ఉద్దేశం కొద్దీ మానవ సేవయే మాధవ సేవ అని ఎరిగి ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేసిందో దానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క ఏదైతే సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములై సామాజిక స్పృహతోని వాళ్ళు గుర్తెరిగి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద మనసుతో చేస్తుండ్రు. నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు ఏది చేపట్టినా కానీ నా వంతు సహాయ సహకారాలు ఒక వ్యక్తిగా తప్పకుండా మీకు అందిస్తానని చెప్పి, ఇటువంటి ఇది కొత్త బస్ స్టాండ్ ఏరియాలో ఉంది. అట్లనే వీలైతే వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే నా వంతు సహాయ సహకారాలు అందిస్తా, మీకు యూనియన్ ఉంది, వంతుల వారీగా ఒకరు ఇక్కడ ఒకరు అక్కడ ఉంటే ఆ పోత్గల్ పాత బస్ స్టాండ్ రాజీవ్ గాంధీ విగ్రహం ప్రాంతంలో కూడా ఒకటి ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే రాబోయే కాలం ఈసారి ఎండాకాలం చాలా విపరీతంగా ఉండబోతుంది. ఇలా ప్రజలకు మంచినీళ్ళు అవసరం అవసరం చాలా ఉంటుంది కాబట్టి అటువంటి చోట కూడా ఇంకొకటి ఏర్పాటు చేయాలని, మీరు ఎక్కడ ఏర్పాటు చేసినా కాంగ్రెస్ పార్టీగా ప్లస్ వ్యక్తిగతంగా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పి, నా యొక్క సహాయ సహకారాలు మీకు అందిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమానికి నన్ను పిలిచిన శ్రీ హనుమాన్ ఆటో ట్రాలీ యూనియన్ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.